Hi, welcome to our channel Aryan Institute. మరి RRB NTPC నోటిఫికేషన్ అయితే మనకు సెప్టెంబర్ పద్నాలుగున పూర్తి స్థాయి నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఏ నోటిఫికేషన్ అయినా ఏ ఉద్యోగమైనా సరే ముందు సాధించాలి అంటే సిలబస్ మీద పూర్తి అవగాహన అనేది ఉండాలి. సిలబస్ అనేది పిన్ టు పిన్ మీరు ఎప్పుడైతే తెలుసుకున్నారో అప్పుడు మాత్రమే విజయం సాధించగలరు. అవసరమైతే సిలబస్ను మీరు బై హార్ట్ అయినా చేసేయాలి. ఏ టాపిక్ అని అడగగానే వెంటనే చెప్పేంత మీరు బ్రెయిన్లోకి సిలబస్ ఎక్కించుకుంటే మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఏ టాపిక్ చదవాలి, ఏ టాపిక్ చదవకూడదు అనేటువంటిది తెలుసుకొని ప్రిపరేషన్ చేస్తే మాత్రమే విజేతలు అవుతారు. ఇది విజయం సాధించడానికి అవలంబించవలసినటువంటి మొట్టమొదటి పని అనమాట. కాబట్టి ఇప్పుడు RRB NTPC కి సంబంధించి సిలబస్ మొత్తం మనం క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. సో మరి ఆ సిలబస్లోకి వెళ్లే ముందు మనం కొత్తగా యాప్ అయితే లాంచ్ చేసాం. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. RRB NTPC కి సంబంధించిన కంప్లీట్ బిట్ బ్యాంక్ కేవలం హండ్రెడ్ రూపీస్కే మనం యాప్ ద్వారా అందిస్తున్నాం ప్రారంభ ఆఫర్గా. అదేవిధంగా కంప్లీట్ టెస్ట్ సిరీస్ కేవలం నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాము. అదేవిధంగా R R B N T P C full course one year వ్యాలిడిటీతో three ninety nine రూపీస్కి ఇస్తున్నాం. అదేవిధంగా మెంటార్షిప్ ప్రోగ్రామ్ టూ ఇయర్స్లో మీతో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టించే విధంగా డైలీ షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, టెస్ట్లు ఏ టు జెడ్ మేమే అందించి మిమ్మల్ని చదివించి జాబ్ కొట్టించేటువంటి ప్రోగ్రామ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఇది టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ బ్యాచ్ అనేటువంటిది త్వరలో స్టార్ట్ కాబోతుంది. బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ లేకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. బట్ ఈ కోర్సెస్ మాత్రం చెక్ చేయండి, మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో మరి ఇక్కడ RRB NTPC syllabus అనేటువంటిది మీకు తెలుసు. ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందని సిబిటి వన్, సిబిటి టూ అనేటువంటిది ఉంటుంది. సిబిటి వన్ అనేటువంటిది అన్ని కేటగిరీస్కి ఒకే విధంగా ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్కి ఒక విధంగా, గ్రాడ్యుయేట్కి ఒక విధంగా ఉంటుంది. బట్ సిలబస్ అండర్ గ్రాడ్యుయేట్ అయినా గ్రాడ్యుయేట్ అయినా సిలబస్ అయితే ఒకటే. ఎగ్జామ్స్ పెట్టేటువంటి ప్రశ్నల యొక్క సరళి అనేటువంటిది, ప్రశ్నల యొక్క కాఠిన్యం అనేటువంటిది మారుతూ ఉంటుంది అనమాట. అండర్ గ్రాడ్యుయేట్కి ఏమో డిఫికల్ట్గా, అంటే కొద్దిగా ఈ ఫ్లెక్సిబుల్గా, గ్రాడ్యుయేట్ లెవెల్లో కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. బట్ సిలబస్ అయితే సేమ్ ఉంటుంది. సిబిటి వన్, సిబిటి టూ వచ్చేటప్పటికి మనకి బేస్డ్ ఆన్ the selection, అంటే మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి సిబిటి టూ డిఫరెన్స్గా డిఫరెంట్ ఉంటుంది. అది ఎలా ఉంటుందని తర్వాత చెప్తాను. బట్ సిలబస్ అయితే మాత్రం ఒకటే. ఎగ్జామ్ సరళి, ఎగ్జామ్లో ఉండేటువంటి డిఫికల్టీ రేంజ్ అయితే మారుతుంది తప్ప యాజ్ the syllabus CBT వన్కైనా టూకైనా గ్రాడ్యుయేట్కైనా అండర్ గ్రాడ్యుయేట్కైనా ఒక్కటే. సో మరి ఇక్కడ ఇది సిలబస్ అనేటువంటిది ఏముంటుంది, ఎట్లా ఉంటుంది అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేస్తున్నాము. ఇట్లా చూసుకున్నట్లయితే మీకు సిబిటి వన్లో మనకి గణి అంటే మ్యాథ్స్ అనేటువంటిది ఒక పార్ట్గా ఉంటుంది. అదేవిధంగా మ్యాథ్స్తో పాటుగా general awareness, general intelligence and reasoning, ఈ మూడు పార్ట్స్ ఉంటాయి. మనకి సిబిటి వన్లో హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ ఉంటే సిబిటి టూలో వన్ ట్వంటీ మార్క్స్ అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో మరి మైనస్ మార్క్స్ అనేటువంటివి ఉంటాయి. One point three minus marks అనేటువంటి ఉంటాయండి. వన్ పాయింట్ త్రీ ప్రతి తప్పు ప్రశ్నకి one point three one వన్ బై త్రీ మార్క్స్ అనేటువంటివి మీకు మైనస్ అయితే చేయడం జరుగుతుంది. మరి ఎగ్జామ్ తెలుగులో రాయొచ్చా అని చాలా మందికి డౌట్ అండి. భారత రాజ్యాంగం గుర్తించినటువంటి అన్ని భాషల్లో కూడా మీరు ఎగ్జామ్ అయితే ఏ భాషలైనా రాయొచ్చు. తెలుగు కూడా ఒక భాష కాబట్టి మీరు ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు, తెలుగులో అయినా రాసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు భాషని చూస్ చేసుకునేటువంటి అవకాశం అక్కడ ఉంటుంది. మీరు తెలుగుని చూస్ చేసుకుంటే ప్రశ్నాపత్రం తెలుగులో వస్తుంది. కాబట్టి తెలుగు మీడియం స్టూడెంట్స్ ఏ విధంగా కూడా భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. మరి RRB లో ఫస్ట్ మనం ఏమనుకుంటున్నాం అంటే మ్యాథ్స్ అని చెప్పేసి అనుకున్నాం. మ్యాథ్స్కి సంబంధించిన సిలబస్ ఏముంటుంది అనేటువంటిది చూద్దామండి. మ్యాథ్స్ అనేటువంటిది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. బట్ ఇది టెన్త్ క్లాస్ రేంజ్ మ్యాథ్స్ ఉంటుంది తప్ప మీరు ఇంటర్మీడియట్ అలా పెద్ద స్థాయి మ్యాథ్స్ అయితే ఉండదు. బేసిక్ ఇంటర్ మనకి మెట్రికులేషన్ లెవెల్లో ఉంటుంది. సో మరి మ్యాథ్స్లో సిలబస్ ఏముంటుంది అంటే తెలుగులో సంఖ్యా వ్యవస్థ ఉంటుంది, దశాంశాలు ఉంటాయి, భిన్నాలు అనేటువంటి ఉంటాయి. ఇక దీంతో పాటుగా ఎల్సిఎం, హెచ్సిఎఫ్ అనేటువంటిది ఉంటుంది, రేషియో అండ్ ప్రపోర్షన్, శాతాలు, అదేవిధంగా సమయము పని అంటే మనకి టైం అండ్ వర్క్ అనేటువంటిది, సమయము దూరము, టైం అండ్ డిస్టెన్స్ అనేటువంటిది సాధ. మరి అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే లాభాలు నష్టాలు, బీజగణితము, మనకి ఇవన్నీ కూడా సిలబస్లో ఉంటాయి. దాంతోపాటుగా జామెట్రీ, అదేవిధంగా త్రిగణ ట్రిగనామెట్రీ, త్రికోణమితి, ప్రాథమిక గణాంకాలు, ఇవన్నీ కూడా మనకు మ్యాథ్స్లో మీరు కంప్లీట్ చేయవలసినటువంటి టాపిక్స్ అనమాట. అదేవిధంగా ఈ యొక్క పీడిఎఫ్ అనేటువంటిది మీకు కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్ ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి పార్ట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే ఈ పీడిఎఫ్ మీకు ఫ్రీగా లభిస్తుంది అనమాట. ఇక మ్యాథ్స్ అయిన తర్వాత మనకి రీజనింగ్, రీజనింగ్లో సిలబస్ ఏముంటుంది అని చూసుకుంటే మనకు సారూప్యత ఉంటుంది, అదేవిధంగా మిస్సింగ్ నెంబర్స్, సంఖ్య మరియు అక్షర శ్రేణి, మిక్సింగ్ నెంబర్స్, కోడింగ్, డీకోడింగ్ అనేటువంటి ఉంటాయి. అదేవిధంగా గణిత కార్యకలాపాలు అంటే మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఉంటాయి. అదేవిధంగా ఆడ్ మ్యాన్ అవుట్ ఉంటాయి, రిలేషన్స్ ఉంటాయి, అనలిటికల్ రీజనింగ్ ఉంటుంది, సిలాలజిం ఉంటుంది, జంబ్లింగ్ ఉంటుంది, వెన్ డయాగ్రామ్స్ అనేటువంటివి మనం ముఖ్యంగా మనకి రీజనింగ్లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే. అదేవిధంగా మ్యాప్స్, గ్రాఫ్స్, డెసిషన్ మేకింగ్, అదేవిధంగా course of action, alpha numerical series అనేటువంటివి మనం రీజనింగ్లో ప్రాక్టీస్ చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అన్నట్టు. ఇక రీజనింగ్ అయిన తర్వాత జనరల్ అవేర్నెస్. మరి జనరల్ అవేర్నెస్లో ఏ ఏ పార్ట్స్ మనం చదవాల్సి ఉంటుంది అంటే జనరల్ అవేర్నెస్లో మనకి కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. దీంట్లో జాతీయ ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాలు కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి సంబంధించి నేను ఒక మంచి ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఛానల్ డిస్క్రిప్షన్ కామెంట్లోకి పిన్ చేయడం జరిగింది. ఆ ఛానల్ క్లిక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ ఎన్టీపీసీకి సంబంధించిన ప్రతిరోజు ఉచిత క్లాసెస్ ఆ ఛానల్లో వస్తాయి. సో మరి దీంతో పాటు అంతర్జాతీయ ప్రాముఖ్యత, ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అన్నమాట. ఆటలు, క్రీడలు అంటే స్పోర్ట్స్ రిలేషన్ రిలేటెడ్, భారతదేశము కల్చర్, భారతదేశ సాహిత్యము, స్మారక చిహ్నాలు, ప్రదేశాలు, general science, life science tenth class వరకు ఉంటుంది. భారతదేశ చరిత్ర, స్వాతంత్ర ఉద్యమం, అదేవిధంగా భారతదేశానికి సంబంధించినటువంటి మనకి ఏన్షియంట్ హిస్టరీ, మిడివల్ హిస్టరీ, అదేవిధంగా భారతదేశ భారతదేశ ప్రపంచ భౌగోళిక శాస్త్రము అంటే మీకు వరల్డ్ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ, దాంతోపాటు ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో పార్లమెంటరీ వ్యవస్థ ఇవన్నీ కూడా ఉంటాయి. అంతరి అదేవిధంగా సైన్స్కి సంబంధించి మనకి ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి భారత అంతరిక్ష అంతరిక్ష సంస్థ సాధించినటువంటి విజయాలు, రీసెంట్ ఏవైతే మనం తీసుకొచ్చినటువంటి ప్రయోగాలు ఉన్నాయో అవన్నీ. అదేవిధంగా మాకు అతి ముఖ్యమైనటువంటి టాపిక్ యునైటెడ్ నేషన్స్, దానికి ముఖ్యమైనటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో అనుబంధ సంస్థలు, పర్యావరణాలు, అదేవిధంగా కంప్యూటర్ అప్లికేషన్కి సంబంధించి కంప్యూటర్ బేసిక్ కంప్యూటర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా భారతదేశంలో రవాణా వ్యవస్థకు సంబంధించి, భారతదేశంలో ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఎకానమీ, అదేవిధంగా ప్రభుత్వ కార్యకలాపాలు అంటే ప్రభుత్వం యొక్క స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో స్కీమ్స్, ప్రపంచంలోని ప్రసిద్ధ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మనం క్లియర్గా డిస్కస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వృక్షశాస్త్రం, జంతుజాలం గురించి, ప్రభుత్వ రంగ సంస్థల గురించి, ఇవన్నిటి గురించి మనం జనరల్ అవేర్నెస్లో భాగంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో సిలబస్ని మీరు దగ్గర పెట్టుకుంటే దీనికి అనుబంధంగా మనం ఒక మెటీరియల్ రెడీ చేసుకుని చక్కగా మనం క్లాసెస్ వింటూ ప్రతిరోజు టెస్టులు రాసుకుని ఏ అంశం మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, గత ప్రశ్నలు ఏ టాపిక్ నుంచి ఎక్కువ వచ్చాయి అనేటువంటి అంశాన్ని మనం నోట్ చేసుకుని ఒక స్మార్ట్ ప్లాన్తో కనుక మనం ప్రిపేర్ అయితే జాబ్ సాధించడం పెద్ద కష్టం కాదు. ఆ విధంగా మీకు ప్రిపేర్ అవ్వడం కనుక తెలియకపోతే అసలు ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ ఉంటుంది, ఏ టాపిక్ని ముందు చదవాలి, వదిలేయాల్సినటువంటి అంశాలు ఏంటి అనేటువంటి దాంతో మేము పర్ఫెక్ట్గా ఒక షెడ్యూల్ మీకు డిజైన్ చేసి ఇచ్చి ఆ షెడ్యూల్కి అనుగుణంగా లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు ఇచ్చి, క్లాసులకు అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెట్టి, టెస్ట్కి అనుగుణంగా మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చి, ప్రతి సబ్జెక్ట్కి బిట్ బ్యాంకులు ఇచ్చి, క్లాసులు ఏ రోజుకు ఆ రోజు క్లాసులు అందిస్తూ మిమ్మల్ని దగ్గరుండి చదివిస్తూ మీతో జాబ్ హండ్రెడ్ పర్సెంట్ కొట్టిస్తాం. రెండు సంవత్సరాల వ్యవధిలో ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతారు. ఫీజు రెండు వేలు ఉంటుంది. బ్యాచ్ మనకి వెరీ సూన్ స్టార్ట్ కాబోతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు. Thank you.